కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు బిగ్ రిలీఫ్. ఎనిమిదవ వేతన సంఘంపై కీలక ప్రకటన. ఇక పండగ చేసుకోండి అని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు భారీ ఉపశమనం లభించనుంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం అతి త్వరలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయబోతుంది. నెలల తరబడి ఊహాగానాలు, దీర్ఘకాల నిరీక్షణకు ముగింపు పలుకుతూ ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు ధృవీకరించింది. కమిషన్ ఏర్పాటుతో పాటు పాత పెన్షన్ పథకం పునరుద్ధరణపై కూడా చర్చలు జరగనున్నాయి. ప్రభుత్వ హామీ ఏంటంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు ఎనిమిదవ వేతన సంఘం కోసం చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. ఎనిమిదవ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల్లో చర్చిస్తుందని తెలిపింది. ఈ కమిషన్ ఏర్పాటుకు సంబంధించి త్వరలో ప్రకటన వెలువడే అవకాశం ఉంది. నివేదిక ప్రకారం గత నెలలో National Federation of Government Employees ప్రతినిధి బృందం కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ను కలిసింది. ఎనిమిదవ వేతన సంఘం ప్రకటన త్వరలోనే వస్తుందని కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ ఉద్యోగి ప్రతిపాదనలకు హామీ ఇచ్చారు. ఓపీఎస్ పునరుద్ధరణపై చర్చించేందుకు పెన్షన్ కార్యదర్శితో సమావేశం కూడా ఏర్పాటైంది. ఉద్యోగుల డిమాండ్లు పెరిగాయి. ఈ సమావేశంలో ప్రతినిధి బృందం అనేక ప్రధాన అంశాలను లేవనెత్తుతూ వివరణాత్మక మెమోరాండంను సమర్పించింది. అందులో ముఖ్యంగా ఎనిమిదవ వేతన సంఘాన్ని త్వరగా ఏర్పాటు చేయాలి, జాతీయ పెన్షన్ వ్యవస్థ, ఏకీకృత పెన్షన్ పథకంలా రద్దు చేయాలి, పాత పెన్షన్ పథకంను పునరుద్ధరించాలి, కోవిడ్-19 సమయంలో ఆగిపోయిన 18 నెలల డిఏ వాయిదాలను చెల్లించాలి. అంతేకాదు, కారుణ్య నియామకం, క్యాడర్ రివ్యూ, రెగ్యులర్ జేసీఎం సమావేశాల అంశాన్ని కూడా లేవనెత్తారు. ఈ సమావేశంలో మంత్రి జితేంద్ర సింగ్ ఎనిమిదవ వేతన సంఘం త్వరలో ఏర్పాటు చేయబడుతుందని హామీ ఇచ్చారు. ఉద్యోగుల డిమాండ్లను పరిశీలిస్తున్నామని ఆయన అన్నారు. ముఖ్యంగా పెన్షన్కు సంబంధించిన అంశాలను పెన్షన్ కార్యదర్శితో వెంటనే చర్చిస్తామన్నారు.